నమస్కారం. ఈరోజు మనం ధనుర్మాసంలో అత్యంత ముఖ్యమైన రోజు వైకుంఠ ఏకాదశి గురించి తెలుసుకుందాం. కేవలం 10 నిమిషాల్లో స్వర్గపు ద్వారాలు ఎలా తెరుచుకుంటాయో, దాని చరిత్ర, ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. మీరు ఏ దుస్తులు వేసుకోవాలి, ఏ ప్రసాదం సమర్పించాలి, ఏ మంత్రం జపించాలి కూడా చెప్తాను. మొదట ఈ మాసం ప్రాముఖ్యత చూద్దాం. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించే ఈ కాలమే ధనుర్మాసం. భగవంతుని ఆరాధనకు ఇది చాలా ముఖ్యమైన మాసం. విష్ణువును పూజించడానికి అత్యంత అనుకూలమైన మాసం. ఈ నెలలో చేసే పూజలు, దానాలు అనంతమైన పుణ్యాన్ని ఇస్తాయి. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి చరిత్రను చూద్దాం. ఒకప్పుడు ముర అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అప్పుడు దేవి ఏకాదశి రూపంలో జన్మించి మురాసురుడిని వధించింది. సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ రోజును తనను ఉపవాసంతో పూజించిన వారికి వైకుంఠ ద్వారాలు తెరుస్తానని వరమిచ్చాడు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు చేసే ప్రధాన ఆచారం వైకుంఠ ద్వార దర్శనం. దీనిని ఉత్తర ద్వార దర్శనం అని కూడా అంటారు. దేవాలయంలో ఉత్తర దిక్కున ఉన్న ద్వారం ద్వారా వెళితే నేరుగా మోక్షం లభిస్తుందని నమ్మకం. భూలోకంలో ఉన్న భక్తులకు అది వైకుంఠానికి దారి చూపే ద్వారం. మరియు ఈరోజు ఏ పూజ చేయాలి, ఎలా చేయాలి? ఉదయాన్నే తలస్నానం చేసి లేదా ఉపవాసం లేదా అల్పాహారం మాత్రమే తీసుకుని విష్ణువు విగ్రహాన్ని శుభ్రం చేసి తులసి ఆకులతో ప్రత్యేకంగా పూజ చేయాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించండి. ఈరోజు రాత్రి జాగరణ చేస్తే పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోతాయని నమ్మకం. పూజకు కావాల్సినవి దీపం, ధూపం, గంధం, పసుపు, కుంకుమ మరియు ముఖ్యంగా తాజా తులసి దళాలు. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన తామర పువ్వులు లేదా సువాసన గల పువ్వులను ఉపయోగించండి. పంచామృతంతో అభిషేకం చేయడం శ్రేష్టం. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి దుస్తులు ధరించాలి? సాధారణంగా పండుగ రోజుల్లో మాదిరిగా కొత్తగా శుభ్రమైన దుస్తులు పసుపు మరియు తెలుపు రంగులు ధరించాలి. ఎందుకంటే ఇవి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రంగులు. కాబట్టి పట్టు, కాటన్ దుస్తులు ధరించడం చాలా శుభకరం. నలుపు రంగును పూర్తిగా నివారించండి. మరియు ఈరోజు సమర్పించవలసిన ప్రసాదం ఏమిటి? విష్ణువుకి ఇష్టమైన వాటిలో పాయసం, ఖీర్ ముఖ్యమైనవి. నువ్వులతో చేసిన ప్రసాదం కూడా చాలా శ్రేష్టం. అలాగే పండ్లను, ముఖ్యంగా అరటి పండ్లు, కొబ్బరి మరియు పాలను సమర్పించండి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు ద్వాదశి రోజున మాత్రమే భోజనం చేస్తారు. ఈరోజు భక్తితో జపించవలసిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. కేవలం ఈ ఒక్కరోజు ఉపవాసం ద్వారా దర్శనం మరియు నిస్వార్థ భక్తితో ఈ జన్మలో మీరు గొప్ప పుణ్యాన్ని సాధించవచ్చు.
వైకుంఠ ఏకాదశి రోజున మీరు కూడా పూజ చేసి ఆ శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. వైకుంఠ ఏకాదశిని మానవులకు అత్యంత విలువైన రోజు అని అంటారు. ఎందుకంటే ఈరోజు మీ జన్మలోనే గొప్ప పుణ్యాన్ని సాధించవచ్చు. కేవలం ఒకరోజు ఉపవాసం ద్వారా, దర్శనం ద్వారా మరియు నిస్వార్థ భక్తితో ఆ శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల మీకు సకల సుఖాలు, సౌభాగ్యాలు అన్నీ కలుగుతాయని ప్రతీతి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి డివోషనల్ వీడియోస్ కోసం aicreation.videosని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు.